శ్రీ గురుభ్యో నమః. ఈ మధ్యకాలంలో మహావతార్ నరసింహ అన్న పేరుతో ప్రాణం పోసుకుని కదులుతున్నాయా అన్నట్లుగా ఉన్న బొమ్మలతో కూడుకున్న చలనచిత్రం ఒకటి విడుదలయ్యింది. ఆ చలనచిత్రాన్ని నేను కూడా చూడడం జరిగింది. అవతారాలలో నరసింహస్వామి అవతారం ఒక ప్రత్యేక ప్రతిపత్తిని పొందింది. కృతేతు నారసింహో భూహు అంటారు. ఒక్కొక్క యుగంలో ఒక్కొక్క అవతారానికి చాలా విశేషమైన ప్రఖ్యాతి ఉంటుంది. అట్లా విశేష ప్రఖ్యాతి వహించిన అవతారాలలో నరసింహావతారం ఒకటి. నరసింహావతారం పైకి ఎంత ఉగ్రంగా ఉన్నట్లు కనిపిస్తుందో నిజానికి అంత దయగలిగిన అవతారం. దానితో పాటుగా అంత విచక్షణ, అంత ఆలోచన, సమయోచిత ప్రజ్ఞ కనపరిచిన అవతారం. ఒక పక్క బ్రహ్మగారు రాక్షసుడైనటువంటి హిరణ్యకశిపుడికి వరాలిచ్చారు. గాలిన్ కుంభిని అగ్ని అంబువుల ఆకాశస్థలిన్ దిక్కులన్ రేలన్ గ్రస్రములన్ తమ ప్రభల భూరిగ్రాహ వ్యాళాదిత్య నరాదిజంతు కలహ వ్యాప్తిన్ సమస్తాస్త్ర శస్త్రాళిన్ మృత్యులేని జీవనము లోకాధీశ ఇప్పింపవే అని అడిగాడు. ఇంట్లో కాదు, బయట కాదు, ఆకాశంలో కాదు, అగ్నిలో కాదు, నీటిలో కాదు, అస్త్రముల చేత శస్త్రముల చేత వేటి చేత నాకు మృత్యువు లభించకూడదు అని. తథాస్తు అన్నారు బ్రహ్మగారు. యువతల ప్రహ్లాదుడు ఇందుకలడందులేడని సందేహము వలదు చక్రి సర్వోపగతుండెందెందు వెదకి చూచిన అందందే కలడు దానవాగ్రణి వింటే అన్నాడు. ఎక్కడ చూచినా విష్ణువు ఉన్నాడన్నాడు ప్రహ్లాదుడు. ఇప్పుడు ఇటు ప్రహ్లాదుడి మాట నిలబెట్టాలి, అటు బ్రహ్మగారి మాట నిలబెట్టాలి. అందుకని పగలు కాదు, రాత్రి కాదు, ప్రదోషవేళ, ఇంట్లో కాదు, బయట కాదు, గడప మీద బ్రతికున్నది కాదు, మరణించినది కాదు, కోసేస్తే బాధ ఉండదు, పెరుగుతుంటాయి కాబట్టి గోళ్లతో నరుడు కాడు, మృగం కాదు, నరసింహంగా నృసింహావతారంగా ఆవిర్భవించి హిరణ్యకశిప సంహారం చేసి అనేక మంది రాక్షసుల్ని సంహరించినటువంటి చాలా గొప్ప అవతారం నరసింహావతారం. ఆ అవతారం యొక్క వైభవాన్ని చిత్రీకరించేటప్పుడు ఆ హిరణ్యకశిపుని సోదరుడైనటువంటి హిరణ్యాక్షుని యొక్క వైభవాన్ని, ఆయన ఉద్ధతిని చలనచిత్రంలో చిత్రీకరించి ప్రేక్షకులకు చూపించేటప్పుడు ఎక్కడా కూడా పురాణానికి అతిగా దూరం జరగలేదు. ఎక్కడో చలనచిత్రం తీయడం కోసమని కొద్దిగా జరిగితే జరిగి ఉండవచ్చు కాక, భక్త ప్రహ్లాద లాంటి చలనచిత్రం విడుదలైపోయి ఇప్పటికీ ప్రజల మనసులలో ఉండిపోయినా నిజానికి సంగీతం పెట్టడానికి అవకాశం లేకపోయినా, నటీనటులు నటించడానికి అవకాశం లేకుండా బొమ్మల చేత నటింపచేసినా నిజంగా నరసింహావతారాన్ని, హిరణ్యాక్షుణ్ణి, ప్రహ్లాదుణ్ణి ఎదురుగుండా చూసిన అనుభూతి కలిగేటట్టుగా అంత సజీవంగా చలనచిత్రాన్ని మొట్టమొదటిసారి రూపొందించారు. తెలుగులో దాన్ని చూస్తున్నప్పుడు ఎంతో సంతోషం కలిగింది. నిజంగా నరసింహ దర్శనమైనంత ఆనందం కలిగింది. చివరి సన్నివేశం అంత అద్భుతంగా ఉంది. అందరం కూడా ఈ చలనచిత్రాన్ని కుటుంబ సభ్యులతో కలిసి చూసి ఆనందించవచ్చు. ఇంత మంచి చిత్రాన్ని నిర్మించిన వారికి, దర్శకత్వం వహించిన వారికి, ఆ చలనచిత్రానికి సంబంధించినటువంటి ఇతర సాంకేతిక నిపుణులకు అందరికీ నా హృదయపూర్వకమైన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. స్వస్తి.
నమస్కారం, నేను వరప్రసాద్ రెడ్డి. ఇటీవల కాలంలో కొత్తగా వచ్చిన సినిమాలు చాలా అరుదుగా చూస్తాను. ఇటీవలే నేను మహావతార్ నరసింహ చూసే అవకాశం నా మిత్రుడు అరవింద్ కల్పించాడు. వెళ్ళి చూశాను. అంటే అతను నువ్వు చూడదగ్గది, సనాతన ధర్మం నమ్మే మనిషిగా నువ్వు చూడాలి అని అంటే ఏదో దీంట్లో విశేషం ఉందనే వెళ్ళాను, చూశాను. అది యానిమేషన్ తో తీసింది. దర్శకుడు చాలా భావజాలంతో అద్భుతంగా తెరకెక్కించాడు. ప్రొడక్షన్ చాలా గొప్పగా ఉంది. నాకు అన్నిటికన్నా నచ్చింది ఈ తరానికి, ముఖ్యంగా చదువుకుంటున్న పిల్లలకి మన పురాణాలు, ఇతిహాసాలు, మన వాంగ్మయం వేటితో పరిచయం లేదు. ఎందుకంటే వాళ్ళ మాతృభాషలో విద్యాబోధన లేదు. అలాంటి వాళ్ళకి మన పురాణాల గురించి, వాటిలో ఉన్నటువంటి పాత్రల గురించి, ఆ పాత్రల విశిష్టత గురించి, వాళ్ళకు ఉన్నటువంటి ఔన్నత్యం గురించి ఏమీ తెలియదు. ధర్మం అంటే తెలియదు, సత్యం అంటే తెలియదు, విలువలు అంటే ఏమిటో కూడా తెలియదు. అలాంటి విద్యా విధానంలో మన పిల్లలు పెరుగుతున్నారు. పాఠ్యాంశంగా ఇవి లేకపోయినా సెక్యులరిజం అనేటువంటి భావంతో చెప్పడం మానేశారు. కనీసం ఇలాంటి సినిమాలు అడపదడప వస్తే మనదైనటువంటి మన సంస్కృతి, మన వైభవం, మన పురాణాల్లో ఉన్నటువంటి అనేకమైన అంశాలు, ఈ సృష్టికి కారణభూతులైనటువంటి దైవిక శక్తి, వాటి పరమార్థం, ఒక ధర్మం మీద ఆధారపడే ఈ భూమి, భూమి చుట్టూన్న జీవరాశులు, ఆకాశంలో ఉన్నటువంటి గ్రహాలు అన్నీ ఒక క్రమపద్ధతిలో, ఒక నియంత్రణలో మెలుగుతూ జీవరాశులు జీవించడానికి అనుకూలంగా ఉంది. ప్రహ్లాదుడు తను నమ్మిన విశ్వాసాన్ని వదలకుండా ఆ నారాయణ మంత్రాన్ని ఉపాసించినందువల్లనే ఎన్ని కష్టాలకైనా ఓర్చుకోగలిగాడు. ఏ కష్టానికి వెరవలేదు, తను నమ్మిన సిద్ధాంతాన్ని వదలలేదు. ఆ పట్టుదల, ఆ భక్తి, ఆ శ్రద్ధ ఆ చిన్న వయసులో రావడం మన పిల్లలు చూసి నేర్చుకోదగ్గ గొప్ప అంశం. గొప్పగా చిత్రాన్ని నిర్మించారు నిర్మాతలు, దర్శకులు. కన్నులకు పండుగగా ఉంది దృశ్యాలన్నీ. పిల్లలు చూపించవలసిన బాధ్యత తల్లిదండ్రులది. ఇతిహాసం, మన పురాణం ఎంత గొప్పగా మీకు అర్థమవుతాయి. నమస్కారం.